అందరికీ కూడా ఈ రోజు అన్నదాత సుఖీభవకు సంబంధించిన స్కీమ్ సంబంధించి ఈ రోజు మీ అందరికీ కూడా చెప్పడానికి, అదేవిధంగా రైతులకి గవర్నమెంట్ ఏం చేస్తుందన్న విషయం మీ అందరికీ కూడా తెలియచెప్పడానికి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ అందరి ముందుకు రావడం జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ కండక్ట్ చేయడానికి కూడా ఒక రీజన్ ఉంది. సుమారుగా నెల రోజులు బట్టి నా వెనకాతల తిరుగుతున్న, నెలేమి 3 నెలలు బట్టి అనుకుంటా, 3 నెలలు బట్టి మా వెంకటాపురం ఎప్పుడు వస్తారు, మా వెంకటాపురం ఎప్పుడు వస్తారు అని అడుగుతున్నారు. నేను 3 డేట్లు ఇచ్చాను. పలానా రోజు వస్తానని అన్నా, ముందు రోజు అన్న అన్న రావట్లేదన్న, వేరే మీటింగ్ ఉందన్న, మళ్ళీ ఇంకో మీటింగ్ ఇంకో డేట్ ఇచ్చా, అన్న అవ్వట్లేదన్న అన్న. 123 మందికి 26 కోట్ల 18 లక్షల రూపాయలు ఈ అన్నదాత సుఖీభవ కింద ఈరోజు మనకి డబ్బులు పడి, అదేవిధంగా ఎస్రాయవరం మండలంలో 9,975 మందికి 6 కోట్ల 64 లక్షల రూపాయలు ఈ మొదటి విడతలో భాగంగా ఈరోజు అన్నదాత సుఖీభవ కింద పడింది. ఈ రోజు డబ్బులు వేయటమే కాదు, మీరు అబ్జర్వ్ చేసుకుంటే విత్తనం వేసిన దగ్గర నుంచి భూసార పరీక్షలు చేసి విత్తనం వేసిన దగ్గర నుంచి మళ్ళా పంట తిరిగి మీ చేతికొచ్చి కొనుగోలు కేంద్రాల్లో వెళ్ళినంత వరకు కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి మీ వెనకాతల నుండి నడిపించే బాధ్యత తీసుకుంది. ఇంతకు ముందు భూసార పరీక్షలు అంటే ఏమో తెలియలేదు, విత్తనాలు పంపిణీ చేయడం అంటే ఏంటో తెలియలేదు. కానీ భూసార పరీక్షలు చేసి ఏ భూమిలో ఏ పంట వేస్తే ఎంత పంట పండుతుంది, దానికి సంబంధించి మనం ఏం చేస్తే, ఏ ఎరువులు ఇస్తే, ఏ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తే పంట బాగా పండుతుంది అని వ్యవసాయ అధికారుల చేత మీ అందరి దగ్గరికి పంపించి విత్తనాలు కూడా పంపిణీ చేయడం జరిగింది. విత్తనాలు పంపిణీ చేసి మీరందరూ కూడా నాట్లు వేయడానికి సిద్ధపడిన తర్వాత నుంచి కూడా ఎటువంటి ఎరువులు వాడాలి, ఎటువంటి మీకు స్ప్రే చేసినప్పుడు ఎటువంటి మందులు స్ప్రే చేయాలి, ఎటువంటి పంటకి ఎటువంటి పురుగు వస్తుంది, ఆ పురుగుకి ఏ మందు వేయాలి అన్నది కూడా మనకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి రైతుకు కూడా, వచ్చిన ప్రతి రైతుకి కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈరోజు మీ అందరికీ తెలుసు, సాధారణంగా ఒక రైతు 1 ఎకరం కనుక మందు పిచికారీ చేయడానికి చేతితో కనుక బాడీ వోర్న్ కెమెరాస్, ఆ బాడీ వోర్న్ కెమెరాస్ కూడా కండక్టర్లకి కూడా పెట్టే పరిస్థితి. ఎందుకంటే చాలా మంది ఆడవాళ్ళు కండక్టర్లుగా ఉంటారు, చాలా మంది కొంతమంది దాడులు చేసే పరిస్థితులు కూడా వస్తుంటాయి. అటువంటి అంటే రక్షణ కూడా ఒక ధ్యేయం. ఇదే కాకుండా ఫ్లో పెరుగుతుంది కాబట్టి కాంప్లెక్సెస్ లో కూడా ఏదైతే వాష్రూమ్స్ అని వాళ్ళ క్యాంటీన్లు అని అవన్నీ కూడా నీట్ గా ఉంచాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఒక పథకం ఏర్పాటు ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే మీరేమనుకుంటారు, అమ్మ ఎందుకు ఫ్రీ బస్ ఇచ్చేయచ్చు కదా, ఇచ్చేసారు. ఇచ్చేసిన తర్వాత ఇన్ని ఆలోచన చేసుకోవాలి, మీ రక్షణ ఆలోచన చేసుకోవాలి, మీ కన్వీనియంట్ ఆలోచన చేసుకోవాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆలోచన చేసుకోవాలి, బస్సులు ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఇవన్నీ కూడా ఆలోచన చేసుకొని ఏదైనా ఆ రోజు మాట ఇచ్చాం కాబట్టి చేయాలి అని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుకు వచ్చి ఆగస్టు 15వ తారీఖున స్వాతంత్ర దినోత్సవం రోజు మీ అందరికీ కూడా ఆ రోజు ఒక కానుకగా ఇచ్చే పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. ఈ రోజు అన్ని విధాలుగా ఈ రోజు మీ అందరికీ తెలుసు, ఇందాకే చెప్పారు, గత 30 సంవత్సరాల నుంచి ఉపరాపల్లి నుంచి వెంకటాపురం వెళ్ళే రోడ్ లేదు.
ఆ రోడ్డు నేను ఇంతకు ముందు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు కూడా రోడ్డు లేదు. చాలా సందర్భాల్లో మనం పెట్టడానికి ట్రై చేసాం, మిగతా అన్నింటి మీద కూడా కాన్సన్ట్రేట్ చేశాం, కానీ దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోయాం. ఈ రోజు మళ్ళీ అవకాశం వచ్చి మీ అందరికీ ఆ రోజు మాట ఇచ్చాను ఎలక్షన్ క్యాన్వాసింగ్ లో, అమ్మ డెఫినెట్ గా మీకు ఆ రోడ్డు వేయిస్తాను అని. అటు ఉప్పరాపల్లిలో వాళ్ళకి మాట ఇచ్చాను, ఇటు ఇక్కడికి వచ్చి మీకు మాట ఇచ్చాను. అందుకే సంవత్సరం లోపే, గెలిచిన తర్వాత సంవత్సరం లోపే ఆ రోడ్డు కూడా వేయించిన బాధ్యత కూడా తీసుకున్నాను. ఈ రోజు ఈ ఒక్క గ్రామంలోనే ఎంత ఓటర్లు ఎంతమంది బాబు? ఇంకా నా వైపు చాలా కోపంగా చూస్తాడు అనుకుని ఈ కార్యక్రమానికి ఎలాగైనా రావాలనే ఉద్దేశంతో ఈ రోజు మళ్ళీ విజయవాడ నుంచి ఇక్కడికి రావడం, ఈ కార్యక్రమం మీ అందరినీ చూసుకొని మళ్ళీ ఇప్పుడు విజయవాడలో రేపు ఉదయం మీటింగ్కి మళ్ళీ నేను ఎక్కడికి అటెండ్ అవ్వాలి. అంటే ఎందుకు చెప్తానంటే ఈ రోజు నాయకత్వాన్ని బలపరిచే విధంగా, నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ రోజు ఎన్డీఏ కూటమి ఎలా పనిచేస్తుందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఈ రోజు వెంకటాపురం గ్రామానికి సంబంధించి ఈ రోజు ఒక మండల పార్టీ అధ్యక్షుడిని ఇచ్చి ఆ రోజు అన్నా మీరు నడిపించండి అని చెప్పిన తర్వాత నియోజకవర్గంలో ఉన్న పెద్దలే కాకుండా మండలంలోని పెద్దలు ఎంపీలుగా చేసిన వినోద్ రాజు గారు కానీ, ఇంతకు ముందు మండల పార్టీ అధ్యక్షులుగా చేసిన వెంకటరాజు గారు కానీ, అదేవిధంగా మన రామకృష్ణ కానీ, ఇటు మన ఉప్పరపల్లి నాగేశ్వరరావు గారు కానీ, అటు అమ్మవరం బుజ్జి, మన గడ్డపాలెం వాళ్ళు, మన ఎరకయ్య గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా కొత్తగా వచ్చిన చిన్న గ్రామం నుంచి వచ్చినా మేము ముందుండి నడిపిస్తామని చెప్పి ఆ రోజు ప్రత్యేకంగా అబద్ధం గారికి నిజంగా చెప్పాలంటే ఆ రోజు ముందు నడిపించింది వాళ్ళు. వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేయాలి అసరావరంలో ఉన్న వాళ్ళందరికీ. అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్న పెద్ద రూపాయలు, కానీ కేవలం 2 లక్షల రూపాయలకి గ్రూప్ ఆఫ్ రైతులకి ఎంతమంది 10 మంది రైతులు ఉన్నారనుకోండి, ఒక్కొక్కరు 20,000 రూపాయలు వేసుకుంటే ఆ 2 లక్షల రూపాయలు పెట్టి ఒక పెద్ద డ్రోన్ వస్తుంది. ఆ డ్రోన్ తో కనుక మీరు మందులు పిచికారీ చేసుకోవాలన్నా, ఏదైనా పిచికారీ చేయాలన్నా కూడా ఆ డ్రోన్ ద్వారా చేసుకునే పరిస్థితి కనిపించదు. అంటే ఒక వ్యవసాయాన్ని కూడా సులభతరం చేసే పరిస్థితులు ఈరోజు టెక్నాలజీని బేస్ చేసుకుని చేసే పరిస్థితి. ఇంతకు ముందు వ్యవసాయ పనిముట్లు కూడా సబ్సిడీతో ఇచ్చాం. ఇందాక మా వాళ్ళు ఎవరో ఇచ్చారు. సబ్సిడీతో కూడిన మనకి పథకాలన్నీ కూడా దగ్గర దగ్గర సేంద్రియ వ్యవసాయం కూడా మనం ఈరోజు ముందుకు తీసుకొస్తున్నాం. ప్రతి మంగళవారం, బుధవారం కూడా పొలం పిలుస్తుందనే కార్యక్రమాన్ని కూడా చేపట్టి ఈరోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంట ఎలా పండించాలని కూడా చెప్తున్నారు. సాధారణంగా వ్యవసాయంకి ఏదో మేము డబ్బులు ఇచ్చేసాము, మేము ఏదో చేసేసాము అని చెప్పి పక్కకి వెళ్ళిపోయే పరిస్థితులు లేవు. ఈరోజు వెనకాతల మానిటరింగ్ చేయడం కానీ, ఇంతకు ముందు ధాన్యం కొనుగోలుకి డబ్బులు పడడానికి చాలా రోజులు పట్టేవి. కానీ ఈరోజు ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో వితిన్ 3 నుంచి 4 రోజుల్లో అకౌంట్లో డబ్బులు పడే పరిస్థితులు కూడా ఈరోజు కనిపిస్తా ఉన్నాయి. ఈ